Jagan కి గెలవడం తెలీదా, లేదంటే Jagan కి ఓడిపోతారని ముందే తెలుసా? వాస్తవానికి Jagan కి గెలవడం తెలియక కాదు ఇక్కడ విషయం. Jagan కి రాజకీయం చేయడం తెలుసు, పోల్ మేనేజ్మెంట్ చేయడం తెలుసు, అలాగే బూత్ లెవెల్లో ఏం జరుగుతుంది అని ఎప్పటికప్పుడు నివేదిక తెప్పించుకోవడం తెలుసు. అవన్నీ తెలియకుండా 2014లో 67 స్థానాల్లో ప్రతిపక్షంలో ఉండరు. అవన్నీ తెలియకుండా 2024 2019లో 151 స్థానంలో అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేయరు, అధికారంలోకి వచ్చి సీఎం అవరు. 2024లో 40% ఓటు బ్యాంకు దక్కించుకోరు. అవన్నీ తెలుసు కాబట్టి ఆ మూడు విజయాలే ఒక రకంగా. పార్టీ పెట్టిన కొత్తలో విభజన రాష్ట్రంలో మొట్టమొదటిగా ఒక ప్రాంతీయ పార్టీ 67 స్థానాలు దక్కించుకోవడం విజయమే, ప్రతిపక్షంలో ఉండడం విజయమే, ఒక ప్రధాన ప్రాంతీయ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో మారడం విజయమే. ప్రతిపక్షంలో 151 స్థానాలు గెలిచి ఆ అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రి రావడం అది కూడా అతిపెద్ద విజయమే. అలాగే 2024లో 11 స్థానాలే వచ్చిన 40% ఓటు బ్యాంకు దక్కించుకోవడం కూడా విజయమే. ఇవన్నీ గెలవడం తెలియక, పోల్ మేనేజ్మెంట్ తెలియక, జగన్మోహన్ రెడ్డికి రాజకీయాల మీద అవగాహన లేక చేసుకున్నదా? కాదు. అక్కడ ఇప్పుడు కూడా అంతే. ఇదంతా ఒక జడ్పీటీసీ ఉప ఎన్నికలో ఓటమి పాలైతే ఇంత చర్చ నడుస్తుంది. Jagan ఓడిపోయాడు, Jagan కి రాజకీయం చేత కాదు, Jagan కి గెలవడం తెలియదు. Jagan కి గెలవడం తెలియక కాదు అక్కడ. ఇప్పుడు అక్కడ అంత ఎఫర్ట్ పెట్టి గెలవాల్సిన అవసరం ఏముంది అనేది ఆయన లైట్ తీసుకున్నారు. అలాగని చెప్పి ఆ ప్రయత్నం అయితే చేయడం అయితే ఏం మానేయలేదు, ప్రయత్నం చేశారు. కాకపోతే అక్కడ రెండు ప్రజాస్వామ్యబద్ధంగా నిజంగా ఎన్నికలు జరిగి ఉంటే, ఇద్దరు అదే తరహాగా రెండు పార్టీలు ఎన్నికలకు వెళ్ళుంటే నిజంగా ఎవరి సత్తా ఏంటో తెలిసేది. లేదు నిజంగా అక్కడ తెలుగుదేశం పార్టీ చెబుతున్నట్టు 30 ఏళ్ల తర్వాతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి అని అనుకుంటే ఇక నుంచి ఇదే తరహా ఎన్నికలు జరిగితే ఎప్పటికీ వైసీపీ రాష్ట్రంలో ఎక్కడా గెలవదు. అప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఈ గెలుపు తెలియదనే చెప్పాలి, ఎలా గెలవాలో తెలియదనే చెప్పాలి. ఇది ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి అంతే.